Hi busy people, అందరూ ఎలా ఉన్నారు? I hope you all are doing good. I'm Kalyani, welcome to daily vlog. Videos పెట్టక చాలా రోజులు అయిపోయింది కదండి. మ్యాంగోకి కొంచెం హెల్త్ బాగాలేదండి, ఫీవర్ అలాగే కోల్డ్ వన్ వీక్ నుంచి. సో నేను ఇంకా అందుకే నైట్ తనకే టైం స్పెండ్ చేస్తున్నాను అనమాట. నేనైతే వీడియోస్ నైటే ఆడియో చెప్తాను కదండి, వాయిస్ రికార్డ్ చేస్తాను కదా. సో ఇంకా తనకు బాగాలేదు కదా, తనతో పాటే ఎర్లీగా పడుకుంటున్నాం అనమాట. సో అదే ప్రాబ్లము, వీడియోస్ పెట్టకపోవడానికి ఇదే రీజను. ఇంక ఇవాళైతే మళ్ళీ మంచి సింపుల్ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేసాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇవాళైతే ఎక్కువ టైం లేదు అండ్ రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా గ్రీన్ పీస్ వేసి poha చేద్దాం అనుకుంటున్నాను, అటుకుల poha. దానికోసం రెడీ చేసుకొని ఇవి చామదుంపలండి, ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇవన్నీ మంచిగా వాష్ చేసేసుకొని ఒక్క విజిల్ పెట్టేసుకుంటాను. దీంతో అయితే ఈ చామదుంపలతోటి చాలా మంచి రెసిపీ ఇవాళ చూపించబోతున్నానండి. సో అందుకే అవన్నీ మంచిగా వాష్ చేసేసుకొని ఒక్కటే ఒక్క విజిల్ పెట్టుకోవాలండి. విజిల్ వచ్చే లోపల poha అయితే రెడీ చేసేసుకుంటాను. ఇంక ఈ కుక్కర్ అయితే స్టవ్ మీద పెట్టేశాను, వన్ విజిల్ కోసం వెయిట్ చేయాలి. ఇంకా అటుకులు అయితే మీకు ఎన్ని కావాలో అన్ని తీసుకోండి. నేనైతే ఒక టూ గ్లాసెస్ వరకు ఉంటాయి. అన్ని అటుకులు తీసేసుకొని ఇవి వాటర్లో సోక్ చేసుకుంటున్నాను. సోక్ చేసుకునే ముందు మీరు ఒక జల్లెడలో వేసుకొని ఇలాగ పైకి కిందికి అన్నారనుకోండి, అందులో వైట్ కలర్లో పౌడర్ ఉంటుందండి. అటుకులు కొన్ని పౌడర్ అయిపోతాయి కదా, ఆ పౌడర్ అదంతా కూడా తీసేసుకున్నాం అనుకోండి, poha చేసుకున్నప్పుడు ముద్ద ముద్దగా రాకుండా ఉంటుంది. ఇంకా పొడంతా తీసేసుకొని తర్వాత వాటర్లో జస్ట్ ఒక టూ మినిట్స్ డిప్ చేస్తున్నానండి. ఒక స్పూన్ తోటి మిక్స్ చేస్తున్నాను. అటుకులు బాగా నానాలన్నమాట. జస్ట్ ఒక టూ మినిట్స్ వాటర్లో వేసేసి స్పూన్ తోటి తిప్పారనుకోండి, అటుకులు అన్నీ కూడా తడిచిపోతాయి. సో నానుతాయి అన్నమాట. ఇంకా వెంటనే ఒక స్ట్రైనర్ తీసేసుకొని వాటర్ స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ఇంకా వాటర్ అంతా తీసేసి అటుకులన్నీ స్ట్రైనర్లో వేసేసుకుంటున్నాను. ఇగోండి వాటర్ పక్కకు తీసేసి మళ్ళీ ఇంకొకసారి జస్ట్ వాటర్ తోటి తడుపుతున్నానండి. అంటే మనం ఆనియన్స్ అవన్నీ వేగడానికి టైం పడుతుంది కదా, అందుకోసమే ఇలాగ వాటర్ వేసామనుకోండి అటుకులు ఇంకా కొంచెం సాఫ్ట్గా ఉంటాయి. ఇంకా అటుకులు పక్కకు పెట్టేసుకున్నాం కదండి. ఇంకా ఎప్పుడైతే తాలింపు వేసేసుకోవడమే. తాలింపుకి జస్ట్ ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నానండి. అందులో ఆవాలు, జీలకర్ర, అలాగే మినపప్పు, కొంచెం శనగపప్పు వేసుకున్నాను. ఇవి కొంచెం రెడ్ కలర్లోకి ఫ్రై అయ్యాక ఒక నాలుగు పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసుకున్నాను. అలాగే ఒక మీడియం సైజ్ది ఆనియన్. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి.
మీకు ఆనియన్ అవసరం లేదు అనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. అలాగే ఇంకేమైనా వెజిటబుల్స్ కావాలన్నా కానీ ఇప్పుడే వేసేసుకోండి. ఇంకా నేనైతే ఇవాళ ఓన్లీ గ్రీన్ పీసే వేస్తున్నానండి. ఎందుకో ఇవాళ ఇలాగా ప్లెయిన్గా గ్రీన్ పీస్ తోటి తినాలి poha అనిపించింది, అందుకోసమే. ఇంక ఇవేమో వేయించిన పీనట్స్ అండి, అవి కూడా కొన్ని వేసుకున్నాను. ఇంకా బఠానీస్ చూసారా, ఫ్రోజన్ బఠానీ అండి ఇవి. మనకి ఒక సబ్స్క్రైబర్ చెప్పారనమాట, బఠానీస్ ఫ్రోజన్వి డైరెక్ట్గా వాడకండి, వాటర్లో వేయండి అనేసి. సో అందుకే ఇవాళ కాసేపు వాటర్లో కడిగి వేస్తున్నాను అనమాట. బఠానీస్ ఆల్రెడీ ఒక్కసారి బాయిల్ చేసి ఫ్రీజ్ చేస్తారండి. సో ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక టూ మినిట్స్ ఫ్రై చేసేసుకొని అవి మనకి క్రిస్పీగా తయారవుతాయి అన్నమాట. సో ఇంకా అప్పుడు అటుకులు వేసేసుకుంటున్నాను. పక్కకు పెట్టుకున్నాం కదా, వాటర్ స్ట్రెయిన్ చేసి ఆ అటుకులు అన్నీ కూడా వేసేసి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇంక ఇప్పుడు సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ కొంచెం అటుకులు ఫ్రై అయ్యాక వేసుకోండి, లేదంటే మనకి అటుకులు కొంచెం తడిగా ఉంటాయి కదండి, ఉప్పు అనేది గడ్డలు గడ్డలుగా తగులుతుంది, అంటే ఒక్కొక్క చోట తగులుతూ ఉంటుంది. సో అందుకే ఒక్కసారి తిప్పేసుకొని ఆయిల్లో అప్పుడు వేసుకుంటే అటుకులన్నీ కూడా విడిగా ఉంటాయి కాబట్టి సాల్ట్ మంచిగా మిక్స్ అయిపోతుంది. మీకు సరిపడా సాల్ట్ అయితే మీరు యాడ్ చేసేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోయింది కదా, అటుకుల poha అయితే రెడీ అయిపోయింది. ఇదైతే జస్ట్ ఫైవ్ మినిట్స్ రెసిపీ అండి, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఓన్లీ బఠానీ వేసాను కదా, సో మంచిగా అనిపించింది. ఇంకా మీకు కావాలంటే ఇంకా కొన్ని గ్రీన్ పీస్ కూడా వేసుకోవచ్చు. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే మా వారికి ఇచ్చేసాను. ఇందాకలా కుక్కర్లో చామదుంపలు పెట్టుకున్నాను కదండి, అది లిడ్ తీసేసి చూస్తున్నాను అనమాట ఎలా ఉన్నాయి అనేసి. చామదుంపలు ఇలా ఉండాలండి సాఫ్ట్గా, చూసారు కదా. ఇంకా సాఫ్ట్గా అయిపోతాయండి ఎక్కువ విజిల్స్ వచ్చాయంటే. కరెక్ట్గా వన్ విజిల్ అయితే సరిపోతుందండి. ఈ రెసిపీ అయితే ఈ ప్రొసీజర్ అంతా కూడా ఎక్కువగా అనిపిస్తుందండి. విజిల్ పెట్టుకోవడం, చామదుంపలు ఒక్కొక్కటి పొట్టు తీయడం అంటే చాలా ప్రాసెస్ కదా, టైం టేకింగ్ కదా. కానీ ఒకసారి మీరు చేసుకొని తిన్నారనుకోండి, ఎంత కష్టమైనా కానీ తినాలనిపిస్తుంది అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. మాకైతే మా ఇంట్లో అందరికీ కూడా చాలా ఫేవరెట్. కానీ ఇది డీప్ ఫ్రై, సో అందుకే నేను వీక్లీ వన్స్ ఆర్ టూ వీక్స్కి ఒకసారి అలాగైతే చేస్తూ ఉంటాను. ఇంకా అన్నీ కూడా పొట్టు తీసేసుకొని ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇంకా డీప్ ఫ్రై చేసేటప్పుడైతే ఆయిల్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. వెంటనే కాకుండా కాసేపు అయ్యాక ఇలాగా అడుగున రెడ్ కలర్లో వస్తుందండి, అప్పుడు ముక్కలన్నీ కూడా కదిలించండి. లేకపోతే చామదుంపలు అన్నీ కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి కదా, సో అదంతా మ్యాష్ అయిపోయి ఆయిల్ అయితే పాడైపోయే ఛాన్సెస్ ఉంటాయండి. సో అందుకే కొంచెం రెడ్ కలర్ వచ్చాక తిప్పుకుంటే ముక్కలన్నీ కూడా చాలా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. అండ్ ఇవన్నీ కూడా ముక్కలు కోయడం కంటే ఇలా కాయలు కాయలుగా ఉన్నవైతేనే చాలా బాగుంటాయండి. అందుకే నేను అన్నీ కూడా మ్యాక్సిమం ఒకటే సైజు ఉన్న చామదుంపలు అయితే సెలెక్ట్ చేసుకున్నాను.
ఇగోండి, ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. సేమ్ మనం పునుగులు వేయించుకుంటాం కదా, అలా ఉంటే సరిపోతాయి. నేను చెప్పినట్టుగా కరెక్ట్గా ఈ టిప్స్ ఫాలో అయ్యి రెసిపీ చేశారనుకోండి, ఎవరైనా కానీ మెచ్చుకుంటారు. సో అంత బాగుంటుందన్నమాట ఈ chamadumpa fry recipe అయితే. చూసారు కదా ఎంత మంచిగా వచ్చాయి కదా. ఇంకా ఆయిల్ అయితే మనం వడకట్టేసుకొని కర్రీస్లోకి యూస్ చేసుకోవచ్చండి. ఈసారి నేను తెచ్చిన చామదుంపలు అయితే ఫ్లాప్ అనే చెప్పాలండి, చాలా వరకు కూడా పాడైపోయాయి. సో మీరైతే చెక్ చేసి మంచివి తెచ్చుకోండి, ఫ్రెష్వి. ఇంక ఇవన్నీ ఫ్రై అయ్యాక వెంటనే కాకుండా కాస్త చల్లారాక సాల్ట్, కారము అలాగే జీలకర్ర పౌడర్ వేస్తాను నేనైతే. ఇందులో జీలకర్ర పౌడర్ ఒక్కటి వేస్తేనే చాలా బాగుంటుందండి. ధనియాల పౌడర్ కానీ ఏది వేసినా కానీ అంత బాగున్నట్టుగా అనిపించదు నాకు. సో అందుకే ధనియాల పౌడర్ కాకుండా ఓన్లీ జీరా పౌడర్ వేసేసి ఇలా ఫ్లిప్ చేసేసి మిక్స్ చేసుకోవాలి. వేడి మీదే మనం సాల్ట్ వేసామనుకోండి, ఈ ముక్కలన్నీ కూడా క్రిస్పీగా కాకుండా కొంచెం సాఫ్ట్గా అయిపోతాయి. సో అందుకే నేనైతే చల్లారాక మసాలా అలాగే సాల్ట్ అంతా కూడా యాడ్ చేశాను. ఫైనల్గా అయితే ఇలా ఉన్నాయి, చాలా బాగున్నాయి కదండి చూడ్డానికి, తినడానికి కూడా సూపర్గా ఉన్నాయి. ఇంక ఇవాళ లంచ్ అయితే మా వారికి ఇదేనండి, టమాటా పప్పు చేశాను. చామదుంప ఫ్రైకి కాంబినేషన్ చాలా బాగుంటుంది. పెరుగులో కొంచెం జీరా పౌడర్ అలాగే సాల్ట్ వేశాను, ఒక ఆరెంజ్, ఒక చపాతీ అలాగే కొంచెం రైస్. ఇవాళ లంచ్ రెసిపీ అయితే ఇదేనండి. ఇంకా నేనైతే ఈవినింగ్ మా అపార్ట్మెంట్ పైనుంచి మీకు టాప్ వ్యూ చూపిద్దామనేసి చూపిస్తున్నాను ఇవాళ. జాతర స్టార్ట్ అయిందని చెప్పాను కదండి. సో జాతరకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఇప్పటికే లేట్ అయిపోయాయి. నెక్స్ట్ వీడియోలో అయితే జాతర గురించి డీటెయిల్డ్గా చెప్తానండి. అండ్ అక్కడ ఏమేమి ఉన్నాయో కూడా మొత్తం చూపిస్తాను. ఇంకా పైనుంచి అయితే ఇలా ఉంది, ఎంత సందడిగా ఉంది కదా. ఇంకా ఇంటి ముందు ఇలా సందడి సందడిగా ఉంటే మనం కూడా రోజు వెళ్ళాలనిపిస్తుంది కదా. ఇంకా నేను కూడా టైంని బట్టి రోజు కాదులేండి, పాసిబుల్ అయినప్పుడు జస్ట్ అలా వెళ్ళేసి వస్తూ ఉంటామన్నమాట, వాకింగ్ చేసేసి వస్తూ ఉంటాము. ఇంక ఇవాళైతే మా మావయ్య వాళ్ళ అబ్బాయి వచ్చాడు, ఇంకా వాడు నేను ఇద్దరం కలిసి సరదాగా వెళ్తున్నామన్నమాట. వీడియో ఇవ్వాలే తీద్దాం అనుకున్నాను కానీ చాలా రష్ ఉందండి, సో కుదరలేదు. ఇంకా నెక్స్ట్ వీడియో అయితే జాతర గురించే ఫుల్ డీటెయిల్స్ అయితే ఉంటాయి. ఇంక ఇవాల్టి వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. I hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching and thank you for your time. Bye bye.
Bye bye.